పూతలి నుదుటాన ఉయ్యాలో ఎరుపును దిద్దిండ్రే ఉయ్యాల. పూతలి నుదుటాన ఉయ్యాలో ఎరుపును దిద్దిండ్రే ఉయ్యాల. పూతలి నుదుటాన ఉయ్యాలో ఎరుపును దిద్దిండ్రే ఉయ్యాల. పూతలి నుదుటాన ఉయ్యాలో ఎరుపును దిద్దిండ్రే.
కామ్రేడ్ నర్సన్న నాకు పార్టీగా పరిచయం, కానీ నా వ్యక్తిగత జీవితం లోపట నేను ఈరోజు ఒక రైతుగానే మిగిలాలి అనే దానికి అండగా ఉన్న అన్న అన్ని విషయాలలో కూడా. ఇక్కడ ప్రజల జీవన పరిస్థితులను మెరుగుపరచటానికి మూఢనమ్మకాలని ఇవన్నిటిని కూడా దూరంగా పెట్టాలి అనే ఒక ఆలోచనతోనే, ప్రగతిశీల భావాలతోనే స్టార్ట్ అయింది అర్సపల్లి. అర్సపల్లి అంటేనే ఒక రకంగా ఈ జిల్లా ఉద్యమానికి, విప్లవ ఉద్యమానికి ఒక నాంది. ఇక్కడ ఆరెట్టి నారాయణ గారు, బూర్గం నారాయణ గారు, నాగన్న, లింబన్న, ఎందరో మంది ఒక ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మంది కళాకారులతోని ఆనాడు సిరిసిల్ల, వేములవాడ ఉద్యమాలు, అక్కడ భూస్వాముల దౌర్జన్యాలు, వాళ్ళ ఇవన్నిటిని వ్యతిరేకించటానికి, ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి, ఇక్కడ కళారూపాలు ఇవ్వటానికి ఒక ముప్పై మంది టీం అనేది ఒక ముప్పై నలభై ప్రదర్శనలు చేయడం జరిగింది. emergency లాంటి టైం లోపట కుట్రను ఆనాడున్న ఒక దిక్కు indiragandhi దేశం మొత్తం లోపట emergency ప్రతిపక్షాలందరిని కూడా జైల్లో పెట్టినప్పుడు ఇక్కడ ఉండే ఒక ఐఏఎస్ అధికారి ప్రోద్బలంతోని గ్రామీణ ప్రాంతంలో గ్రామాల పట పటేలు, పట్వారీ, భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా నాటికను ఆనాడు కుట్ర అనే వీధి భాగవతాన్ని దాన్ని ఎన్నో ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. దానికి అందులో అన్నిట్లలో కూడా ఒక భూస్వామి పాత్ర కామ్రేడ్ నరసన్న ఉన్నాడు. అంటే ప్రజలను చైతన్యవంతం చేశారు. అట్లాగే ఇక్కడ చెరుకు ఫ్యాక్టరీలో, కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ చెరుకు ఫ్యాక్టరీలో అక్కడ చిన్న రైతులకు పర్మిట్ల విషయంలో కానీ అన్నిట్లలో తెచ్చినప్పుడు అక్కడ లంచాలు ఇవన్నీ అది అయినప్పుడు ఒక చెరుకు ఉత్పత్తిదారుల సంఘంగా పెడదామని ఇక్కడ నుంచి వెళ్ళి అర్సపల్లి రైతులు ఇంకా చుట్టుపక్కల ఉండే కొద్దిమంది మిత్రులు కలిసి ఒక ఇరవై ఐదు ముప్పై మంది ఒక నలభై యాభై గ్రామాలలో తిరిగి చెరుకు ఉత్పత్తిదారుల సంఘం పెట్టడం దానికి దానికి భూమరావు గారు ఎక్స్ఎమ్మెల్యే గారు అధ్యక్షులుగా, ఆకుల రాజేశ్వరు జనరల్ సెక్రటరీగా, నరసన్న జాయింట్ సెక్రటరీగా చాలామంది మిత్రులు అందరూ ఉన్నారు. ఆ రోజు చెరుకు ఉత్పత్తిదారుల సంఘం అంటే అక్కడ ఫ్యాక్టరీలో చిన్న రైతుల తరఫు నుంచి ఉంది. దాదాపు ఒక ఒక్క సీజన్లో కోటి నలభై లక్షల రూపాయలు అదనంగా మనము చేసుకున్నప్పుడు ఒక డెబ్బై లక్షలు కార్మికులకు, డెబ్బై లక్షలకు రైతులకు పంచాలి అనే దాన్ని తీసుకున్నాము. ఆ రోజే బోర్ వేసిన వాళ్లకు మొదట మూడు వేలు, తర్వాత ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఎరువులు అనేదాన్ని. అంటే ఒక ఉద్యమం ఉంటే ప్రశ్నిస్తే అది అనేది సాధ్యమైంది. నిజాం సాగర్ నిజాం సాగర్ సింగూరు ఆనాడు emergency ప్రాంతంలో ఇక్కడ నుంచి వెళ్ళి బోధనలో ఆనాడు indiragandhi దాన్ని వ్యతిరేకంగా ఉండి జయప్రకాష్ నారాయణ దేశంలో పుట్ట అవినీతి వ్యతిరేక ఉద్యమం నడిచినప్పుడు ఇక్కడ మనం నిజాం సాగర్ మూమెంట్ తీసుకుందామంటే అట్లా లక్ష్మీకాంతమ్మ గారు, why Kashipati గారు, ఎందరో మంది జనతా పార్టీ నాయకులను తీసుకొచ్చి ఇక్కడ అన్ని గ్రామాల నుంచి వెళ్ళి సొంతంగా గ్రామాభివృద్ధి కమిటీల నుంచి వెళ్ళి ఒక యాభై అరవై వేల మందితోనే అక్కడ సభ జరిపి నిజాం సాగర్ ఉద్యమానికి ఆనాడు పాట్నీ గారు, అడ్వకేటు బోధను, డాక్టర్ హనుమంతరావు గారు, అప్పిరెడ్డి గారు, వీళ్ళందరూ ఎందరో మంది రైతు నాయకులు, రాఘవేంద్ర ఆంధ్రనగర్ సర్పంచ్ రాఘవేంద్రరావు గారు అక్కడ ఊర్లో అదే చేసుకున్నాం. అంటే ఈ జిల్లా స్థితిగతుల్ని మార్చాలి, నీటి అవకాశాలని కల్పించాలి, రవాణా సౌకర్యాలను రైల్వే అది వచ్చినట్టయితే మొక్కజొన్నకు కానీ ఎక్స్పోర్టు అది కావడానికి ఎన్నో ఉద్యమాలలో చేయడం జరిగింది. అట్లాగే నర్సన్న దాదాపు ఏదైనా ఎందులో ఉన్నా ముందు ఉండే దానిలో ఉన్నాడు. ఆనాడు రాడికల్స్ అని చెప్పుకుంటున్న వాళ్ళు మండ వెంకటేశ్వరరావును కిడ్నాప్ చేస్తే ఆ కిడ్నాప్కు వ్యతిరేకంగా cpiml newdemocracyగా ఉంటూ దానికి నర్సన్న నాయకత్వం వహించడం జరిగింది.